హాయ్ అండి, ఇప్పుడే కొంచెం ఫ్లోటింగ్ తగ్గింది. ఫస్ట్ అయితే నాకు ఇక్కడ వరకు వచ్చింది వాటరు. నేను అప్పుడు ఇగోండి ఇక్కడ, ఇగో చూడండి, ఇక్కడ చెమ్ముంది చూసారా, ఇక్కడ వరకు వచ్చిందనమాట వాటరు. వంటగది మొత్తం నిండిపోయింది. సో నేను ఇక్కడ దాకే వచ్చి చూశాను, ఇప్పుడే లోపలికి వెళ్ళబోతున్నాను. లోపల సిచ్యువేషన్ ఎలా ఉందో చూద్దాము. ఇప్పుడు కొంచెం కాలికి ఒక అడుగు వరకు వచ్చినాయి అనమాట. ఏంటిదండి ఇదనమాట సిచ్యువేషన్. అంటే చీకట్లో సత్య నే కొద్ది టార్చ్ లైట్ వేయవా?
ఇదిగో.
టార్చ్ లైట్ వేయి.
కాదు మా కాబట్టి.
ఇదండి విషయం. ఫ్రిడ్జ్ మొత్తం పడిపోయింది, లోపలికి రండి. ఫ్రిడ్జ్ పడిపోయింది, దివాన్ కాటు అసలు ఏం లేదు. ఇదైతే మధ్యలో ఒకసారి మా హస్బెండ్ వచ్చి పైకి పెట్టారు. ఇదైతే అసలు ఎక్కడో పోయింది, ఎతికి ఇక్కడ పెట్టాము. మొత్తం ఒంటరి, అదంతా తడిసిపోయింది. అక్కడ వరకు వచ్చినాయి వాటరు. ఇదిగోండి అదంతా వాటర్ వచ్చేసినాయి. ఇదైతే ఇందాక దాకా తేలిపోయింది బయట నుంచి చూసినప్పుడు, ఇప్పుడే కింద కొరిగింది.
నా రూమ్లో ల్యాప్టాప్లో ఉండు. ఇక్కడ ఏంటిది అది?
అసలు వాషింగ్ మిషన్ అయితే వాషింగ్ మిషన్ కూడా
ఏంది పూజి?
బూజీ బూజీ అన్నది బూజి కాదు,
కర్రతో చూడు,
బూజి అయితే ఇంత దారుణంగా ఎలా ఉంటుంది?
సాలిడ్ పురుగులని చచ్చిపోయినట్టుంది.
ఏడుస్తుంది అనుకుంటారు. ఇదిగో టింకు ఆధార్ కార్డు అడిగావు, పిల్లోడు ఆధార్ కార్డులు.
తీసి పైన పెట్టా.
చాలా చాలా అంటే చాలా బాధాకరమైన విషయం అండి ఇది. నేను అసలు తట్టుకోలేకపోతున్నాను. అసలు ఇదంతా ఎలా క్యూర్ అవ్వాలో నాకేం అర్థం కావట్లేదు. ఏడుపు వచ్చేస్తుంది కానీ ఆపుకుంటున్నాను. కానీ ఇంతకు మించి మనం ఏం చేయలేము. మన ప్రాణాలు అయితే మాత్రం దక్కిని, దానికే సంతోషించాలి. నేను ఇట్లా మాట్లాడుతున్నానంటే నేను అదృష్టవంతురాలనే అని చెప్పుకోవాలి. చాలా అంటే చాలా వాటర్ వచ్చేసినాయి, అసలు ఇక్కడ వరకు వచ్చేసినాయి. కొంచెం అయితే మునిగిపోతారేమో, బిల్డింగ్లు కూడా పడిపోయాయి. ఇది నానిపోయి నానిపోయి అట్లా అయిపోయింది. కానీ ఏం చేస్తాం, ఇంతకు మించి మనం ఏం చేయలేము. వచ్చిన నష్టాన్ని మళ్ళీ పూడ్చుకోవడమే. వాషింగ్ మిషన్ పోయింది, ఫ్రిడ్జ్ పోయింది, పరుపు మీద పరుపులు మంచాలు అన్నీ పోయినాయి. ఆల్మోస్ట్ అంటే ఇలా అంటే ఇరిగిపోయేటట్టు ఉన్నాయి అన్నమాట అన్నీ.
ఆల్మోస్ట్ ప్లాట్ఫామ్ మళ్ళీ ఫస్ట్ నుంచి జీరో నుంచి స్టార్ట్ చేయాలి.
మొత్తం ఇంకా మొత్తం మేము బయటకు వచ్చి ఇంకా రోడ్డు మీదకి వచ్చేసినట్టేనండి. ఉట్టి ఇల్లు ఒకటే మిగిలింది మాకు, ఇంకేం మిగలలేదు.
ఇల్లు ఒక్కటే మిగిలింది. ఎంతవరకు ఎలా ఉంటుందో ఏం చేస్తానో మాకైతే తెలియట్లేదు. మాకేమి ఇప్పుడు ఈ నెల ఈఎంఐ కూడా వచ్చేసింది. ఇంతవరకు ఈఎంఐ డబ్బులు కూడా మేము పోగు చేసుకోలేదు. అంటే బయటికి వెళ్ళడం కానీ వర్క్స్ చేయడం కానీ ఏమీ అవ్వట్లేదు అనమాట. అంటే ఆయన ఇంట్లోనే ఉంటున్నారు కదా, సో మాటలు ఏం రావట్లేదు. ఇంతటితో వీడియో ముగిస్తున్నాను. నెక్స్ట్.
ఇంకో బెడ్రూమ్లో ఏమో మా హస్బెండ్కి సంబంధించిన సిస్టమ్స్ అన్నీ కూడాను మునిగిపోయి అన్నీ పాడైపోయాయండి. ఒక పక్క చూస్తే 3 డేస్ నుంచి మాకు వాటర్ లేవండి. అంటే స్నానానికి కానీ తాగడానికి కానీ వాటర్ అస్సలు లేవన్నమాట.
ఈ కొట్టుకొచ్చిన వరదల్లో ఆ గాలికి స్కిన్ అంతా కూడా అదొక కలర్లో వచ్చేసింది.
3 పూట్ల తినటానికైతే ఏవో ఒకటి అరేంజ్ చేసుకుంటున్నామండి. అంటే ఇరుగు పొరుగు ఉంటారు కదా, మా ఇంటి పక్కన ఒక ఆవిడ ఉంటారు. ఆవిడ ఒక స్టవ్ పెట్టేసి మేము అట్లాగే వంట అది అరేంజ్ చేసుకున్నాము. వాటర్ ఫ్లోటింగ్ చూస్తే ఇప్పుడు తగ్గినట్టు అనిపించినా సరే మళ్ళీ ఏవేవో వార్తలు వస్తున్నాయండి, మళ్ళీ పెరుగుతాయి, ఇంకో కట్ట కూడా తెగిపోయి ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి వస్తున్నాయి. అంటే ఎవరో చెప్తున్నారండి. ఒక పక్కనేమో కాంటాక్ట్ లేదనమాట, అంటే బయట వాళ్ళకి మనకి కాంటాక్ట్ లేదు. ఈ ఛార్జింగ్ కూడా ఏంటంటే మా సత్య అన్నయ్య బయటికి వెళ్ళినప్పుడు వేరే చోట ఎక్కడో పెట్టి తీసుకొచ్చాడనమాట. ఒకవేళ ఛార్జింగ్ అది ఉన్నా సరే సిగ్నల్ లేదండి, అసలు నెట్ కూడా ఇంటర్నెట్ కూడా లేదు, ఇంకా సిగ్నల్ లేదు. పడుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. అంటే పార్లర్ సరిపోయేది కాదు, ఒకవేళ వాన పడితే పార్లర్ కూడా కారిపోతుంది. ఇదంతా క్లీన్ చేయాలంటే ముందు రోడ్ మీద వాటర్ అంతా వెళ్ళిపోవాలండి. అంటే కనీసం ఇంట్లో వాటర్ అంతా కూడా వెళ్ళిపోవాలి, అప్పుడే క్లీన్ చేయడం కుదురుతుంది. ఒకవేళ క్లీన్ చేసిన తర్వాత కూడా పెరుగుతుందా లేదా అన్న డౌట్తో ఉండిపోయామన్నమాట. ప్రజెంట్ అయితే ఇల్లు ఎలా ఉందో చూద్దామని చెప్పేసి వచ్చాము. మేమైతే బాగా నష్టపోయామండి, మేమే కాదు అందరం నష్టపోయారు. ఇప్పటికిప్పుడు పాపం తీసుకొని బయటికి కూడా వెళ్ళలేమండి. వాటర్ ఏంటంటే వెళ్తుంటే వెనక్కి పడిపోయేలాగా బాగా ఉరవడి వస్తుందన్నమాట. కానీ వెళ్ళిపోవడమే సేఫ్ అనుకుంటున్నామండి, ఎలాగోలా వెళ్ళాలని అనుకుంటున్నాము. ఇక్కడి నుంచి ఒక 5 కిలోమీటర్స్ దాకా ఉంటుంది మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నా సరే. అంటే మాది శాంతినగర్ సింగ్నగర్ కదండి, సింగ్నగర్ ఫ్లైఓవర్ ఎక్కి దిగిన తర్వాత మా అత్తయ్య వాళ్ళ హౌస్ అనమాట. ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళందరూ కూడాను ఫ్లైఓవర్ దాకా నడుచుకుంటూనే వెళ్తున్నారు అందరూ. పోనీ అక్కడన్నా ఆటోస్ దొరుకుతాయా అంటే అక్కడ కూడా అవైలబిలిటీ లేదు. బట్ మేమైతే మాత్రం నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. కానీ ఈ వాటర్ని దాటుకొని వెళ్ళడమే చాలా కష్టం అండి. టీవీలో న్యూసుల్లో చూస్తున్నప్పుడు అంటే ఎక్కడైనా వరదలు వచ్చినాయి అని చూస్తున్నప్పుడు అయ్యో పాపం అవునా ఇట్లా ఉంటుందా అట్లా ఉంటుందా అని అనుకునేదాన్ని. కానీ ప్రాక్టికల్గా ఇప్పుడు మాకే అనిపిస్తుందండి, ఏంటి ఇలా ఉందా అని చెప్పేసి. ఇంకా మా ఇల్లు సామాన్లు అయితే నామరూపాలే లేవండి. ఇల్లుని చూస్తే ఏడుపు వచ్చేస్తుంది, దుఃఖం వచ్చేస్తుంది. బట్ ఏంటంటే పాజిటివ్గా ఆలోచించుకుంటూ అలా అలా ముందుకు వెళ్ళిపోవడమే, ఇంకా అంతకు మించి చేసేదేం లేదండి. మనమైతే సేఫ్గా ఉన్నాం కాబట్టి నెక్స్ట్ మనం ఏం చేయాలి, ఎలా చేయాలి అనే దాని గురించి మాత్రమే ఆలోచించాలి. అసలు మేము ఇక్కడ ఉండాలో లేకపోతే బయటికి వెళ్ళిపోవాలో అసలు ఏమీ అర్థం కాని పరిస్థితి అండి. అంటే బయటికి వెళ్ళాలి అంటే కష్టము, బయటికి వెళ్ళలేము. ఒకవేళ బయటికి వెళ్తే గనక మొత్తం కొంచెం రిస్క్ తీసుకొని వెళ్ళిపోతే గనక సేఫే, బట్ ఎలా వెళ్ళాలో తెలియటం లేదు. ప్రజెంట్ అయితే మాత్రం మా ఇంటి పక్కన వాళ్ళు ఇంకా అలా అలా మేమందరం కలిసే, అంటే ఒకరికొకరు సాయం చేసుకుంటూ అలా ఉంటున్నాం అనమాట. ఇక్కడ నుంచి నాకు ఇంకా మీ సపోర్ట్ ఇంకా ఎక్కువ కావాలనిపిస్తుందండి. కుదిరితే నెక్స్ట్ వీడియో పెడతాను.